హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను హైదరాబాద్లో ఉన్నాను కదా. నిన్న సండే షాపింగ్ మాల్కి వెళ్ళామన్నమాట. అంటే తూకం సేల్ అని ఇలాగ అన్నీ ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్ ఉన్నాయి కదండి, దానికోసమని నేను చిన్న షాపింగ్ చేశాను. అవన్నీ మీకు చూపిస్తాను. నేను ఒక్కదాన్నే కాదు, మా అమ్మాయి నేను కూడా వెళ్ళాము. అవన్నీ కూడా నేను ఏమేమి కొన్నాను ఏంటనేది మీకు ఈరోజు మొత్తం అన్నీ చూపిస్తాను చూడండి. పెద్దగా ఏం తీసుకోలేదు, నేను ఆల్రెడీ ఊర్లో కొన్నాను, అవి మీకు చూపించలేదు. కానీ ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉన్నానని ఇక్కడ నేను హైదరాబాద్లో తీసుకున్నవి మాత్రం చూపిస్తున్నాను చూడండి. సారీస్ అయితే ఈసారి ఎక్కువేం తీసుకోలేదు నేను. నైటీలు బాగా నచ్చినాయి అండి నాకు. నైటీలు అయితే ఎక్సలెంట్గా అనిపించింది నాకు. మా సైడ్ కొనే వాటి కన్నా హైదరాబాద్లో ఇక్కడ చూసిన వాటిల్లో నాకు చాలా బాగా అనిపించినాయి అనమాట ఈ నైటీలు. ఇలా ఫ్రంట్ మిర్రర్ వర్క్ తోటి అది వచ్చినాయి, ఎంబ్రాయిడరీ వర్క్ ఇలా వచ్చిందనమాట నెక్ అయితేని. ఇవి కూడా హ్యాండ్స్ అయితే ఇలా షార్ట్గా వచ్చినాయి, బాగుందండి. ఏ కలర్ అయితే కనబడుతుందో మీకు అదే కలర్ అనమాట, వేరేగా ఏం మారలేదు ఫోన్లో కూడా. అంటే నేను షూట్ చేసినప్పుడు కూడా ఇదే కలరు నాకు బాగా అనిపించింది. ఇదొకటి తీసుకున్నాను. అలాగే అన్నీ వేరు వేరు డిఫరెంట్గా తీసుకున్నాను అనమాట అండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క రకంగా తీసుకున్నాను. ఇది చూడండి, ఇది వచ్చి పింక్ అండ్ గ్రీన్ అనమాట, డార్క్ గ్రీన్ అంటారు కదా అది. ఇలా రౌండ్ నెక్ వచ్చి హ్యాండ్స్కి ఇలా వచ్చినాయి అనమాట. ఇలా తీసుకున్నాను చూడండి. దీనికి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బుజ్జి లేస్ కూడా వచ్చింది, బాగా అనిపించింది నాకు. చూడండి, ఇది ఓవరాల్గా ఈ కలరు నేను డార్క్ కలరు తీసుకున్నాను. ఈసారి అన్నీ కూడా డార్క్ కలర్లే తీసుకున్నాను. ఇది ఒక నైటీ. నైటీలు కొంటే మాత్రం ఒక్కసారి 5-6 కొనుక్కుంటూ ఉంటాను ఫస్ట్ నుంచి అంతే. అవన్నీ మళ్ళీ ఒకసారిగానే పాడవుతాయి, మళ్ళీ కొంటాను. ఇదైతే నార్మల్దేనండి, అంటే ఈ మోడల్ అయితే మనకి ఎక్కడైనా దొరుకుతుంది, కానీ ఇది కూడా నచ్చి తీసుకున్నాను, బాగుంది. చూస్తున్నారు కదా, బ్లాక్ అన్నమాట, బ్లాక్లో తీసుకున్నాను. ఇది వచ్చి ఇలా ఉంది. హ్యాండ్స్కి నెక్కి ఒకటే కలర్ ఇచ్చారు, బాడీ అంతా వేరే కలర్. ఊరికే శారీస్ శారీస్ అని తీసుకొని పక్కకు పెట్టడమే కాకుండా ఎలాగూ ఈ నైటీలు అయితే ఉపయోగపడతాయి కదా అని ఇలా తీసుకున్నానండి నేను. శారీస్ కూడా కడుతూ ఉంటాం అనుకోండి, ఏది కొన్నా కానీ పాడైతే అవ్వదు, ఎప్పుడొకప్పుడు వాడేస్తూ ఉంటాం కదా. ఇవి చూడండి, ఇవైతే కొంచెం రేటు ఎక్కువే. దీని కాస్ట్ వచ్చేకంగా చూపిస్తాను అండి. 995 ఉందన్నమాట. 2 పీసెస్ 995, 2 పీసెస్ ఉంది. ఇది కూడా ఇది కాటన్ అవి కాదు, వేరే కలర్, వేరేగా ఉంది క్లాత్, మెత్తగా ఉంది, మోడల్ కూడా డిఫరెంట్గా ఉంది. బాగా అనిపించిందండి నాకు ఇది. ఈ కలర్ తీసుకున్నాను ఇలా అన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, మీరు చూసిన వెంటనే మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే చాలా శ్రమ పడుతున్నాను యూట్యూబ్ కోసం నేను. ఇప్పుడంటే కొంచెం లైట్ తీసుకుంటున్నాను, ఎందుకంటే నా లైఫ్ మీద నేను ఇప్పుడు ఫోకస్ పెడుతున్నాను కాబట్టి నేను చాలా లైట్ తీసుకున్నాననే చెప్పొచ్చు. పెద్ద ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు. టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా చేస్తున్నాను, ఎందుకంటే మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టకుండా మిమ్మల్ని ఇలాగే నా యూట్యూబ్లో చూస్తూ ఉండాలి. మీరు వీడియోలు ఒక్కొక్కటి అప్పుడప్పుడు ఒక్కొక్కటి వచ్చినా చూస్తారు అనే ఉద్దేశంతో ఆపకుండా పెడుతున్నాను అనమాట. కొంచెం చూడగానే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ అనేది కొంచెం ముందుకు వెళ్తూ ఉంటుంది. ఓకేనా? ఛానల్ అయిపోయిందండి మన యూట్యూబ్ స్టార్ట్ చేసి. అందుకోసం ఎందుకో నాకు చాలా చిరాకు వస్తుంది అనమాట. దీనివల్ల మనకి ఏ ఉపయోగం లేదు కదా అనే ఉద్దేశంలోని నేనేమైనా పెట్టాలన్నా కానీ పెట్టలేకపోతున్నాను. ఇదిగోనండి ఈ నైటీ కూడా రెండు కలిపి 1000 రూపీస్లోనే వచ్చినాయి. ఇది కూడా బాగుంది. క్లాత్ మాత్రం చాలా క్వాలిటీగా ఉందండి. కాటన్ అయితే కాదనమాట, మెత్తగా ఉంది, క్వాలిటీగా ఉంది. అందుకోసమనే తీసుకున్నాను. బాగా అనిపించింది. ఇవి డైలీ వేర్ కాకుండా ఎప్పుడైనా మనం చుట్టాల ఇంటికి వెళ్ళి నైట్లు అలా ఉన్నప్పుడు ఇలాంటివి నీట్గా ఉన్నాయి వేసుకుంటే బాగుంటుంది కదా అనేసి తీసుకున్నాను. ఒక్క శారీ మాత్రం తీసుకున్నానండి. ఇది తూకం సేల్లో వచ్చింది. నాకు బాగా అనిపించింది ఈ కలరు. సారీ, కలర్ కాదు, క్వాలిటీ, మెయిన్గా క్వాలిటీ బాగా అనిపించింది. చూస్తున్నారా, ఈ కలర్ వచ్చేసి బార్డర్ ఉంది, బ్లాక్ ఏమో పైన ఉంది, అలాగే ఇదంతా కూడా క్రీమ్ కలర్లో ఉంది. మామూలు కామన్గా ఉన్నాయండి. కొంగు ఇది, బ్లౌజ్ కూడా నార్మల్గానే ఇందులోనే వచ్చింది. చూస్తున్నారు కదా, క్లాత్ మాత్రం బాగా నచ్చి నాకు క్వాలిటీగా ఉందనేసి తీసుకున్నాను అనమాట. ఇదిగోనండి, ఇదైతే మనకి పై వైపున వచ్చేసి కిందికి వస్తుంది. బాగుందా కాంబినేషన్? క్వాలిటీ బాగుందని తీసుకున్నాను. ఇది ఒక్క చీర తీసుకున్నాను. అలాగే డ్రెస్ తీసుకున్నానండి నేను. ఈ మధ్యన డ్రెస్సులు బాగా వేసుకుంటున్నాను. ఎందుకంటే అసలు నా చిన్నప్పటి నుంచి చెప్పాను కదా, నేను అన్నీ కూడా నేను శారీసే కట్టుకునేదాన్ని. ఒక్క డ్రెస్సు కూడా నేను వేసుకోలేదు అంటే మీరు నమ్మచ్చు. ఎందుకంటే ఒక 40 ఇయర్స్ వరకు కూడా నేను ఒక్క డ్రెస్ కూడా వేసుకోలేదు. ఎప్పుడు చిన్నప్పటి నుంచి చీరలు కట్టి కట్టి నాకు అసలు చాలా చిరాకు వచ్చేసింది. సర్లే ఇప్పుడైనా ఒకసారి ట్రై చేద్దాము అనే ఉద్దేశంతో ఇలా తీసుకున్నాను అనమాట. అంటే వేసుకుంటూ మొదలుపెట్టాను, చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. ఇంకొకటి అండి, ఊర్లో అంటే ముఖ్యంగా మా ఆంధ్ర సైడ్ అయితే అస్సలు లైఫ్లో ఒక్కసారి కూడా డ్రెస్ వేసుకోని వాళ్ళు బోలెడంతమంది ఉంటారు. కానీ మనం ఊర్లో అంటే మనం ఉండే ప్లేస్లో డ్రెస్సులు వేసుకోవడానికి సిగ్గుపడ్డా కానీ ఎక్కడికన్నా బయటికి ఊర్లకి వెళ్ళినప్పుడు మనం అంటే యాత్రలకు కానీ ఇలా ప్రయాణాలు చేస్తూ ఉంటాం కదా, అలాంటి టైంలో బస్సుల్లో నైట్ అంతా ట్రావెల్ చేయాలన్నప్పుడు మీరు డ్రెస్ వేసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా ఫ్రీగా ఉంటుంది అన్నమాట. మనం హాయిగా ఉండొచ్చు. నిజం చెప్తున్నానండి, ఇదైతే నేను ఏది ఫీల్ అయ్యానో అది మీకు చెప్తున్నాను. అయితే నేను అప్పటి నుంచి కూడా నేను డ్రెస్సులు వేసుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే నేను చేసే పని కూడా నేను బ్యూటీషియన్ చేస్తాను కాబట్టి నాకు డ్రెస్సు కంఫర్టబుల్గా ఉంటుందని అది ఈ మధ్యన చాలా ఏళ్ళ తర్వాత ఒక వీడియో చూశాను నేను. ఇలాగే అంటే వీడియో గుర్తు రావట్లేదండి, సుమన్ టీవీలోనమాట చెప్తుంటే చూశాను. డ్రెస్సులు వేసుకోవడం తప్పు కాదు, మన ఇష్టాలు ఏముంటాయో అవి ఖచ్చితంగా నెరవేర్చుకోవాలి అనే ఒక మాట చెప్పారు. అది విన్నప్పటి నుంచి నాకు నేను కూడా డ్రెస్సులు వేసుకోవాలని నాకు చాలా నుంచి ఉందన్నమాట. ఏమైనా డ్రెస్సులు వేసుకుందాం కొన్నాళ్ళు అనే ఉద్దేశంతో డ్రెస్సులు తీసుకోవడం స్టార్ట్ చేశాను. ఫస్ట్లో సిగ్గు అనిపించిందండి, అస్సలు నాకు ఎవ్వరు ఏమనుకుంటారో అని మెయిన్ సిగ్గు అనమాట. కానీ ఇప్పుడైతే అది లేదు, చాలా హ్యాపీగా కన్వీనియంట్గా ఉందన్నమాట. శారీ కన్నా డ్రెస్ బాగా అనిపిస్తుంది నాకు. చూడ్డానికి కాదండి, కన్వీనియంట్కి చాలా బాగా అనిపిస్తుంది. ఇదిగోనండి, అలా నేను ఇదిగో ఈ డ్రెస్ కూడా తీసుకున్నాను. అప్పుడప్పుడు డ్రెస్సులు కూడా తీసుకుంటున్నానండి, శారీసే కాకుండాని. చాలా తక్కువ రేట్లలో ఉన్నాయన్నమాట, ఆఫర్లో కదా. ఇది మొత్తం సెట్ వచ్చేసి 700లో పడింది కాస్టు. బాగా అనిపించింది చూడండి. లాంగ్ లెంత్ ఉంది ఇది కూడా, చూస్తున్నారు కదా. ఇది ఎప్పుడైనా మీకు వేసుకుని కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి కాటనేనండి, చాలా బాగుంది క్లాత్ అయితేనే, చాలా మెత్తగా ఉందన్నమాట. ఇక్కడ వచ్చి స్టిచ్చింగ్ లాగా వచ్చి చూడండి ఎలా వచ్చిందో, చమ్కీ వర్క్ వచ్చింది, అలా ఉందన్నమాట మోడల్ అయితే. దీనికి ప్యాంట్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి, లెంతీగానే ఉంది, చూస్తున్నారు కదా. చున్నీ వచ్చేసి చున్నీకి ఇలా లేస్ ఇచ్చారు సేమ్ క్లాత్ తోటి. చున్నీ ఫస్ట్ టైం అయితే నేను ఇవన్నీ ఓపెన్ చేయలేదండి, మీకే చూపిస్తున్నాను. ఇవన్నీ ఓపెన్ చేసి నేను సరిగ్గా చూసుకోలేదు. తీసుకున్న సండే వెళ్ళి బయటికి షాపింగ్ చేసుకున్నాం అనమాట, మా అమ్మాయి నేను. పొడవుగానే ఉంది, బాగానే ఉంది డ్రెస్సులు.
నేను మా అమ్మాయి శారీ ఒకటి తీసుకుంది, అది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇవి శారీస్ అవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క షాప్లో తీసుకున్నామండి. ఇదైతే మాంగళ్య షాపింగ్ మాల్లో తీసుకున్నాం అనమాట. కట్ వర్క్ శారీ. ఇది వచ్చేసి 2 పీసెస్ చూస్తున్నారు కదా, 2300కి 2 పీసెస్ అనమాట. మీకు ఎలా అయితే కనబడుతుందో అలానే ఉందండి ఈ శారీ. ఇలా వచ్చింది 2 సైడ్స్. బాగుందా? అంతేనండి. మా అమ్మాయికి అయితే ఎక్కువేం తీసుకోలేదు, ఒక శారీయే తీసుకున్నాము. ఓకే అండి, మీకు ఈ శారీస్ ఎలా అనిపించినాయి ఏంటనేది నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్ని చూడగానే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయ్యి చూస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. మళ్ళీ నేను ఎప్పుడు వీడియో పెడతానో చెప్పలేను అనమాట, ఎందుకంటే రెగ్యులర్గా నేను పెట్టలేకపోతున్నాను. ఇన్స్టిట్యూట్కి వెళ్తున్నానని చెప్పాను కదండి. నేను రమేష్ అకాడమీలో మ్యారేజ్ మేకప్ అంటే ఏమంటారు, మేకప్ ఆర్టిస్ట్ కోర్స్ నేర్చుకుంటున్నాను అనమాట. దాని గురించి అనేసి హైదరాబాద్ వచ్చాను. చాలా బిజీగా ఉంటున్నాను. మార్నింగు 9కి అలా నేను బయటికి వెళ్తే మళ్ళీ 6-7 అవుతుంది అనమాట ఈవినింగ్ రావడానికి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.